హాయ్ అన్నండు, నమస్తే. నేను ఒక చిన్న పాట పాడుతున్నా. ఆ పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఆడపిల్ల ఆవేదన, ఆడపిల్ల బాధ, బాధతో పాడిన పాట. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు సందాము అయ్యో దేవుడా, ఈ లోకమే చేసిందా నువ్వే రాసావా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు సందాము అయ్యో దేవుడా, ఈ లోకమే రాసిందా నువ్వే చేసావా చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదులాడుతుండగా ఆ గడియలో అమ్మ ఆనందపడతాది. దావఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తేల్చిరి. అజ్ఞాన కాలంలో విజ్ఞానమయ్యని అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో చంపిరి ఎట్లా బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు సందాము అయ్యో దేవుడా, కాలమే రాసిందా నువ్వే చేసావా చెప్పు బ్రహ్మదేవుడా. అన్నలు ఈ పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.